Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఫైనల్ అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇక రేపటి నుంచే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులను విడుదల చేసేందుకు అవకాశం ఉన్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. 45,71,000 మంది రైతుల ఖాతాల్లోకి రాష్ట్ర ప్రభుత్వం తరపున 5,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ 20వ విడత 2,000 రూపాయలను విడుదల చేయడానికి ఏపీ ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి ఈ సహాయాన్ని మీరు పొందాలి అంటే ఈ 45,71,000 మందిలో మీరు ఉన్నారా లేదా అనేది చెక్ చేసుకోవాలి. అలాగే మనకు నిన్నటి వరకు కూడా ఈకేవైసీ అంటే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి వేలిముద్ర వేయడానికి మీకు అవకాశం అయితే ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. 18వ తేదీ సాయంత్రం లోపు వేలిముద్ర వేయాలని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. కానీ అందరికీ కాదు, అంటే గతంలో అందరికీ ఇచ్చినా కూడా అందరూ కూడా ఈ రైతు సేవా కేంద్రాలకు వెళ్తూ ఉంటే అక్కడ సర్వర్ పనిచేయక ఇష్యూ రావడం జరిగింది. మళ్ళీ కూడా ప్రభుత్వం దీనిని ఫైనల్ చేసి ఎవరైతే మనకు పిఎం కిసాన్కు ఈకేవైసీ చేసుకొని వారు ఉంటారో వారు మళ్ళీ కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఈకేవైసీ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఎవరైతే మనకు పిఎం కిసాన్కు ఈకేవైసీ చేసుకోలేదో వారు తప్పకుండా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఈకేవైసీ చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అందించింది. మరి దీంతో పాటుగా మనకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి అర్హుల జాబితా ప్రకారం 45,71,000 మందిలో కేవలం 45 లక్షల మంది రైతులు మాత్రమే ఈకేవైసీ చేసుకోలేదని చెప్పి ప్రభుత్వం గుర్తించింది. మరి 45,000 మంది రైతులు కూడా నిన్న సాయంత్రంలోగా మీరు ఈకేవైసీ అనేది చేసుకొని ఉండాలి. మరి ఈకేవైసీ చేసుకున్నటువంటి వారి పరిస్థితి ఏంటి? మరి ఈకేవైసీ చేసుకోకపోయినా కూడా డబ్బులు వస్తాయా? అలాగే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఫైనల్ లిస్టులో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీ ఫోన్ ద్వారా మీరు ఎలా తెలుసుకోవాలి? మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు? మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మనకు ఏ అకౌంట్లకు ముందుగా డబ్బులు రాబోతున్నాయి అనే వివరాలన్నీ కూడా మీకు ఈ వీడియోలో నేను చాలా క్లారిటీగా అందిస్తాను. దయచేసి చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ప్రభుత్వం ఈ సూపర్ 6 పథకాలపైన దృష్టి పెట్టింది. దృష్టి పెట్టి ఇప్పటికే మనకు అసలు సడన్గా ఎటువంటి మీటింగ్ లేదు, ఏం లేదు, ఎటువంటి హంగు ఆర్భాటాలు లేకుండా సీఎం చంద్రబాబు నాయుడు గారు పథకాన్ని విడుదల చేసేశారు. తల్లులందరికీ కూడా తల్లికి వందనం. మరి ఖచ్చితంగా రేపు కూడా ఈ యొక్క పథకాన్ని విడుదల చేయబోతున్నారు కాబట్టి రేపు కూడా ఇదే విధంగా మనకు ఈ యొక్క పథకం అమలు చేసే అవకాశం అయితే ఉంది. మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత నెల అంటే మే నెల 25 వరకు కూడా ఏపీ ప్రభుత్వం కొత్త రైతులకు అవకాశం కల్పించింది అప్లై చేసుకోవడానికి. మరి మే నెల 25 లోపు అప్లై చేసుకున్నటువంటి రైతులు, అలాగే గత ప్రభుత్వం నుంచి కూడా రైతు భరోసా పిఎం కిసాన్ పొందుతూ ఉన్నటువంటి రైతులు, అలాగే ఎవరు ఈకేవైసీ చేసుకున్నారో ఆ రైతులు ఈకేవైసీ చేసుకున్నటువంటి రైతుల జాబితా అంతా కూడా అప్డేట్ చేయడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయాలన్నీ మనం తెలుసుకుందాం. ముఖ్యంగా చూసుకుంటే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా AP రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. గత ప్రభుత్వం రైతు భరోసా పిఎం కిసాన్ అని చెప్పి 13,500 రూపాయలను మాత్రమే ఇవ్వడంతో మన కూటమి ప్రభుత్వం మరొక 6,500 రూపాయలు పెంచి ఈ అన్నదాత సుఖీభవ పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ కింద 6,000 రూపాయలు, రెండు కలిపితే 20,000 రూపాయలను ఒకేసారి కాకుండా మూడు విడతల్లో మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధమైంది. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం కింద కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన రైతులు, భూక్రయ విక్రయాలు చేసుకున్నటువంటి రైతులు, భూ యజమానులు ఎవరైనా చనిపోయి ఉంటే వారి పిల్లల, వారి భార్య వారు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి గత మే నెల 25 వరకు కూడా AP ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి మే నెల 25 వరకు కూడా ఏ రైతులకు ఈ యొక్క పథకానికి రిజిస్టర్ చేసుకోబడ్డారో రైతు సేవా కేంద్రాల ద్వారా కానీ లేకపోతే ఈ సేవా కేంద్రాల ద్వారా కానీ ఎవరైతే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకున్నారో ఆ రైతులందరికీ కూడా సంవత్సరానికి రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయలు రావడం జరుగుతుంది. మూడు విడతల్లో తొలి విడతలో 5,000 రూపాయలు ఇస్తారు, రెండో విడతలో 5,000 రూపాయలు ఇస్తారు, మూడో విడతలో 4,000 రూపాయలు ఇస్తారు, ప్రభుత్వం అందించడం జరుగుతుంది. మరి ఇదే విధంగా గత మే నెల 31 లోపు ఎవరైతే కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఈ పిఎం కిసాన్ సన్మాన్ నిధి పథకానికి దరఖాస్తు చేసుకున్నారో ఆ రైతులందరికీ కూడా మూడు విడతల్లో కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలనైతే అందిస్తుంది. మరి ఇప్పటి వరకు కూడా ఎవరైతే రైతులు ఈ మూడు విడతల్లో 6,000 రూపాయల కోసం దరఖాస్తు చేసుకున్నారో గత మే నెల 31 లోపు ఆ రైతులు కూడా ఇప్పుడు లిస్టులో రావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరినీ కూడా అంటే ఎవరైతే కొత్తగా అప్లై చేసుకున్నవారు, అలాగే గత ప్రభుత్వం రైతు భరోసా పిఎం కిసాన్ పొందుతున్నవారు, ఈ రైతులందరినీ కూడా వెరిఫై చేసి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం దాదాపు 90 లక్షల మంది రైతులు ఉంటే అందులో మనకు ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజా ప్రతినిధులు, భూమి అంటే పారిశ్రామికవేత్తలు, ఇక భూములను రియల్ ఎస్టేట్ వెంచర్లుగా మార్చేసిన వారు, ఇలా ఉన్నవారు వారందరినీ కూడా ఒక 20 లక్షల మందిని తొలగించి 79 లక్షల మంది నిజమైన రైతులు ఉన్నారని చెప్పి ప్రభుత్వం తీసుకొచ్చింది. మరి 79 లక్షల మంది రైతుల్లో కూడా ఈ యొక్క 20 లక్షల మందికి పైగా రైతులను మరొక కొన్ని కారణాలు విధంగా కారణాల చేత వారిని కూడా పక్కన పెట్టడం జరిగింది. ఇక పూర్తి స్థాయిలో మనకు 45 లక్షల మంది రైతులకు అర్హత ఉందని చెప్పి ప్రభుత్వం తేల్చడం జరిగింది. మరి 45,71,000 మంది రైతులకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత 7,000 రూపాయలను ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు అవకాశం కల్పించాయి. మరి ఈ అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు తెలుసుకోవడానికి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండూ కూడా అవకాశం కల్పించాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను చెప్తాను, ఎందుకు ఇంతగా మనం ఇంతగా ఈ పథకాల గురించి తెలుసుకొని మనం చెక్ చేసుకోవాలి అనేది చూస్తే కనుక తల్లికి వందనం పథకం ఇచ్చారు AP ప్రభుత్వం. మరి తల్లికి వందనం పథకాన్ని ఎటువంటి మీటింగులు లేకుండా, ఎటువంటి జన సమీకరణ లేకుండా సీఎం చంద్రబాబు నాయుడు గారు బటన్ నొక్కడం జరిగింది. తల్లుల ఖాతాల్లోకి డబ్బులు పడుతున్నాయి. ఇక్కడ అన్ని అర్హతలు ఉన్నవారికి కరెక్ట్గా డబ్బులు పడ్డాయి. మరి కొంతమందికి బ్యాంకు అకౌంట్లు ప్రాబ్లం ఉన్నవారికి, 6 దశల ధృవీకరణ ప్రాబ్లం ఉన్నవారికి వారందరికీ ఏంటంటే డబ్బులు ఆగిపోయాయి. కాబట్టి ఇలాంటి పరిస్థితి ఈ పథకంలో కూడా రాకూడదు రైతన్నలు. ఎందుకంటే కష్టపడి పండించి మనకు పంటలు పండిస్తున్నటువంటి రైతన్నకు ఈ డబ్బులు పడకుండా పోతే చాలా బాధాకరం అనిపిస్తుంది. మరి ప్రభుత్వం ఇచ్చేది తక్కువ సహాయాన్ని ఇస్తుంది. తొలి విడత 7,000 రూపాయలే ఇస్తున్నారు కాబట్టి 7,000 రూపాయలను సక్రమంగా ఖాతాలోకి రావాలి అంటే ప్రతి రైతన్న కూడా ముఖ్యంగా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకొని ఉండాలి. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలి, ఇంట్లో కూర్చొని ఏ విధంగా చేసుకోవాలనే విషయాలన్నీ కూడా వీడియో రూపంలో మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి చూడండి. మొట్టమొదటిగా ఈకేవైసీ పూర్తి చేయాలి. ఇక రెండవదిగా మీకు ఒకటి లేదా అంతకంటే బ్యాంక్ అకౌంట్లు ఎక్కువగా ఉన్నా లేకపోతే ఒక బ్యాంక్ అకౌంట్ ఉన్నా కూడా మీరు ఏం చేయాలంటే ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధార్ నెంబరు లింక్ అనేది చేసుకోవాలి. ఇక మూడోది చూసుకుంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనర్హత ఉన్నటువంటి రైతులను గుర్తించడానికి ఒక ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అయితే తీసుకొచ్చాయి. మరి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ మీరు ఖచ్చితంగా చేసుకోవాలి. మరి ఫార్మర్ ఐడికి ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనేది కూడా మన ఛానల్లో వీడియోస్లో ఉన్నాయి. రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, phone number సహాయంతో ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇవి మూడు. మరి చివరిగా చూసుకుంటే ఈ నెల 18 లోపు ఈకేవైసీ చేసుకోమని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. మరి ఈకేవైసీ అందరూ కూడా చేసుకోవాల్సిన అవసరం లేదు. కేవలం మనకు ఎవరు చేసుకోవాలంటే పిఎం కిసాన్కు ఎవరైతే ఈకేవైసీ చేసుకొని ఉండారో ఆ రైతులు మళ్ళీ కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి వేలుముద్ర వేయాలి. ఇటువంటి రైతులు 45 లక్షల మంది ఉన్నారు. మరి వాళ్ళంతా కూడా కంప్లీట్ చేయాలి. 18వ తేదీలోపు రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి రేపు ఈ పథకాన్ని విడుదల చేస్తామన్నారు. కానీ ఇంకా మనకు ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే రేపు ఈ పథకం విడుదల కాకపోవచ్చు. ఎందుకంటే పిఎం కిసాన్ 20వ విడత డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తుందో కేంద్ర ప్రభుత్వం అప్పుడే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం కూడా విడుదల అవుతుంది. మరి కేంద్ర ప్రభుత్వం ఇంకా డేట్ ప్రకటించలేదు. అధికారికంగా కేంద్ర ప్రభుత్వం ఫలానా తేదీన పిఎం కిసాన్ 20వ విడత డబ్బులు ఇస్తామని చెప్పేసి ఇంకా మనకు ప్రకటన రాలేదు.
మరి పిఎం కిసాన్ ప్రకటన ఎప్పుడైతే వస్తుందో అప్పుడే మన AP ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేస్తుంది. మరి రేపు విడుదల అవ్వచ్చు లేదా విడుదల కాకపోవచ్చు. మరి ఎప్పుడు విడుదల అవుతుంది అనే విషయాలన్నీ నేను మీకు వీడియోస్ రూపంలో అందిస్తూ ఉంటాను. మరి ఇక మీరు ఇవన్నీ కూడా చేసుకున్న తర్వాత ఈ 45,71,000 మంది రైతుల్లో మీ పేరు ఉందా లేదా, మీ పేరు ఉంటే కరెక్ట్గా ఉందా లేదా అనే వివరాలు మీరు చెక్ చేసుకోవాలి. మీరు మీ ఇంట్లో కూర్చొనే ఫోన్లో చెక్ చేసుకోవచ్చు, లేదా ఇలా చేసుకోలేని వాళ్ళు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా ఆధార్ నెంబర్తో మీ లిస్టులో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా మీరు చెక్ చేసుకోండి. ఎందుకంటే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనేది 7,000 రూపాయలు రావాలి అంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా ఎలిజిబుల్లో ఉండాలి. ఈ ఎలిజిబుల్లో ఉంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులు జమ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి ఇంట్లోనే కూర్చొని మీరు కూడా అక్కడ Annadata Sukhibhava in government in .com అని టైప్ చేస్తే మీకు ఫస్ట్ లింక్ వస్తుంది. దానిపై నుండి క్లిక్ చేస్తే మీకు చెక్ స్టేటస్ అని కనిపిస్తూ ఉంటుంది పసుపు కలర్లో. దానిపైన నొక్కితే మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది అడుగుతుంది. Now your status అని వచ్చి ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే మళ్ళీ పక్కన మనకు క్యాప్సా ఉంటుంది, అంటే కొన్ని నెంబర్లు ఉంటాయి. ఆ నెంబర్లు ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే మీకు ఈ వివరాల కింద వస్తాయన్నమాట. రైతు వివరాలన్నీ కూడా అక్కడ చివరిలో స్టేటస్ రీమార్క్స్ అని ఉంటుంది. ఆ రీమార్క్స్ దగ్గర అప్రూవ్ అనుకోండి. స్టేటస్లో మనకు ఏదైతే మనకు అప్రూవ్ అని ఉంటుందో, ఏవి అప్రూవ్ కానీ ఏ ఎంఏఓ అప్రూవ్ కానీ మీకు ఖచ్చితంగా డబ్బులు వస్తాయి అని చెప్పి మీరు నిర్ధారించుకోవచ్చు. మరి ఎవరి సహాయం లేకుండా మీకు అవసరం లేదు, ఇలా పెద్దవాళ్ళు ఎవరు చెక్ చేసుకోలేరు. కాబట్టి మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి చెక్ చేసుకోండి. మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు రేపు లేదా 24వ తారీఖున రైతుల ఖాతాల్లోకి అవి జమ అయ్యే అవకాశం అయితే ఉంది. మరి ఇదే అప్డేట్. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. Thanks for watching. Thank you. Have a nice day.